పొద్దున్నే కడుపులో ఓ కప్పు చాయ్ పడితే ఆ కిక్కే వేరబ్బా, ఇలా చాలామంది అనుకుంటారు. చాయ్ అందరి జీవితాల్లో అలా ఓ భాగమైపోయింది. నిద్ర లేచినప్పటి నుంచి పడుకునే వరకు టీ తాగుతూనే ఉంటారు. కొంతమంది అయితే ఎన్ని కప్పులు తాగుతారో కూడా చెప్పలేం, రోజంతా తాగుతూనే ఉంటారు. అలాంటి చాయ్ ప్రియులకు ఇరానీ చాయ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కొన్ని దశాబ్దాల పాటు హైదరాబాద్, ముంబై లాంటి నగరాల్లో రాజ్యమేలిన irani chai ఇప్పుడు వెలవెలబోతుంది. అసలు రోజులో ఒక్క irani chai అయినా తాగిందే పొద్దు గడవని వారున్నా సరే ఎందుకు ఈ బిజినెస్ గతంలోలా లాభాలు సంపాదించలేకపోతుంది? టీ నెట్వర్క్ బిజినెస్లు దీనికి ఎంత మేర పోటీనిస్తున్నాయి? ఇంకా ఏ ఏ కారణాలు ఇరానీ చాయ్ కేఫ్ల సంఖ్య తగ్గడానికి కారణమవుతున్నాయి? Irani chai versus tea chain market అన్న పరిస్థితి వచ్చేసిందా? మరి చాయ్ వర్సెస్ టీ, ఇందులో నెగ్గేది ఏది? కప్పు సాసర్లో టీ తాగితే ఆ టేస్టు, ఆ ఫీలింగ్ నెక్స్ట్ లెవెల్ అంటారు చాయ్ ప్రియులు. కానీ ఇప్పుడు ఆ కప్పు సాసర్లు మాయమైపోతున్నాయి. నిజానికి మాయమవుతుంది కప్పు సాసర్లు మాత్రమే కాదు, ఇరానీ కేఫ్లు కూడా. ఇంతకీ అవి ఎక్కువగా మూతపడడానికి కారణాలేంటి? పెరిగిన ముడి సరుకుల ధరల, లాభాలు తగ్గడమా, రియల్ ఎస్టేట్ బూమా, టీ నెట్వర్క్ చైన్లు పెరగడమా? irani chai ఇప్పుడప్పుడుది కాదు, దీనికి వందల ఏళ్ల చరిత్ర ఉంది. పేరుకు ఇరాన్ నుండి వచ్చిన ఇది హైదరాబాద్ కల్చర్లో ఓ భాగమైపోయింది. ఎవరైనా ఏదైనా డిస్కస్ చేయాలంటే పద చాయ్ తాగుతూ మాట్లాడుకుందాం అంటారు. అలా చాలామందికి భాగ్యనగరంలో irani chai తాగడం బాగా అలవాటు. కానీ ఇప్పుడు దాని రేట్లు కూడా పెరిగాయి. ఒకేసారి కప్పు మీద 5 రూపాయలు పెంచారు. దీంతో చాయ్ ప్రియులు షాక్ అయ్యారు. ఓ 25 ఏళ్ళు వెనక్కి వెళ్ళి దీని రేట్ ఎంతో చూస్తే ఆశ్చర్యపోతారు. 1997లో ఓ కప్పు irani chai ధర కేవలం 2.5 రూపాయలు. 2000 సంవత్సరం వచ్చేసరికి దీని రేటు 5 రూపాయలకు పెరిగింది. మరో 5 ఏళ్ళు గడిచాక అంటే 2005 నాటికి దీని ధర 7.5 రూపాయలైంది. 2010లోనూ అదే స్థాయిలో పెరిగింది. అప్పుడు కప్పు ఛాయ్ ధర 10 రూపాయలుగా ఉంది. ఇక 2014లో దీని రేటు 15 రూపాయలకు చేరింది. 2020లో దీని ధర 20 రూపాయలైంది. ఇప్పుడు ఇంకో 5 రూపాయలు పెంచారు. దీంతో ప్రస్తుతం కప్పు irani chai ధర 25 రూపాయలైంది. irani chai తాగేవారిలో ఓ అభిప్రాయం ఉంది, దీనిని తాగితే యాక్టివ్గా ఉంటాం, హెల్దీగా ఉంటామని భావిస్తారు. అందుకే ఇప్పుడు రేటు పెరిగినా వదలలేమంటున్నారు.
హైదరాబాద్తో పాటు ముంబై, పూణే నగరాల్లో కూడా ఇరానీ కేఫ్లు కనిపిస్తాయి. కానీ అన్ని చోట్ల వీటి నెంబర్ తగ్గిపోతుంది. హైదరాబాద్లో గతంలో 450 irani chai దుకాణాలుంటే ఇప్పుడు 100 నుంచి 150 వరకు మాత్రమే ఉన్నాయి. ఈ స్థాయిలో వీటి సంఖ్య పడిపోవడానికి కారణం సరిగా బిజినెస్ జరగకపోవడం, టీ మార్కెట్లో కాంపిటీషన్ పెరగడం. గతంలో దాదాపు 9,000 కప్పుల టీని అమ్మే షాపులు ఇప్పుడు రోజుకి 4,000 కప్పుల ఛాయ్ని అమ్మడమే గగనమవుతుంది. అంటే బిజినెస్ దాదాపు సగానికి పడిపోయింది. ఇక రియల్ ఎస్టేట్ బూమ్ వల్ల షాపుల రెంట్లు పెరగడంతో వీటిని నడపడమే కష్టమవుతుంది. పైగా ఈ కేఫ్లను రన్ చేయడానికి వారసత్వ సమస్య కూడా వచ్చింది. వీటి నిర్వాహకుల వారసులు పై చదువుల వల్ల వేరే జాబ్స్లోనూ విదేశాల్లోనూ సెటిల్ అవుతున్నారు. దీంతో వీటిని నిర్వహించడమే గగనమవుతుంది. irani chai రేటు పెరగడానికి చాలా కారణాలున్నాయి. పాల ధర పెరిగింది, చాయ్ పత్తా రేటు ఎక్కువైంది, చక్కెర ధర హాట్గా మారింది, లేబర్ ఛార్జీలు బాగా పెరిగాయి, ఇక కేఫ్ మెయింటెనెన్స్ కూడా చాలా పెరిగింది. అందుకే చాయ్ ధరను పెంచామని నిర్వాహకులు అంటున్నారు. కానీ ఇప్పటికే ఇరానీ చాయ్కు కొత్తగా వస్తున్న టీ చైన్ నెట్వర్క్స్ వల్ల గట్టి పోటీ ఎదురవుతుంది. దీంతో తక్కువ ధరకు ఛాయ్ ఇవ్వలేక, అలాగని టీ చైన్ మార్కెట్ కల్పిస్తున్న సదుపాయాలను అందించలేక కాంపిటీషన్తో సతమతమవుతుంది. టీ చైన్ మార్కెట్ వల్ల చాలా సంస్థలు ఇందులో అడుగుపెట్టాయి. అవి ఫ్రాంచైజీలను కూడా ఇస్తున్నాయి. పైగా చాయ్ షాప్ను మోడర్న్ లుక్తో మార్చేస్తున్నాయి. అంటే వీటికి హైటెక్ హంగులు అద్దుతున్నాయి. హ్యాపీగా ఫ్యామిలీతో కలిసి కూర్చుని టీ తాగే సదుపాయాలను కల్పిస్తున్నాయి. ఇంటర్నెట్ ఫెసిలిటీ, దీంతోపాటు వివిధ ఫ్లేవర్లలో టీని అందుబాటులో ఉంచడం, దేశవ్యాప్తంగా ఈ చైన్ మార్కెట్ విస్తరించడం, ఇంతటి పోటీని తట్టుకుని irani chai నిలబడడం చాలా కష్టమవుతుంది. పైగా irani chai దేశంలో కొన్ని ప్రాంతాలకే పరిమితమైంది. దీంతో రాను రాను ఈ షాపుల సంఖ్య తగ్గిపోతుంది. జనరేషన్ చేంజ్ అవ్వడం, యూత్ టేస్ట్ మారడంతో టీ నెట్వర్క్ బిజినెస్ పెరుగుతుంది. అదే సమయంలో irani chai బిజినెస్ పరంగా ఇబ్బందులు పడుతుంది.